Hi, good morning, good morning to all. Today weekend weekend special. ఇక్కడ వీకెండ్ స్పెషల్లో మీ ముందుకు కొన్ని విషయాలు తీసుకురాబోతున్నాను. మానవ జీవితంలో ఇటీవల కాలంలో చాలా మార్పులు వచ్చాయని అందరూ అంటున్నారు. మనుషులు మారిపోయారని, నీతి నిజాయితీ పనికిరాదని, కాలంలో పెను మార్పులు వచ్చేసినాయని, ఎక్కడ చూసినా కానీ అవినీతి పెచ్చుమీరిపోయిందని, ఎవరికి వాళ్ళు ఒకరు చెప్తే ఒకరికి వినే పరిస్థితుల్లో ఏ ఒక్కరూ ఇంకొకరు చెప్పింది వినే పరిస్థితుల్లో లేరని అంటూ ఉంటారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. కాలంలో ట్వంటీ ఫోర్ అవర్స్, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, వీటిలో ఎటువంటి మార్పు లేదు. కేవలం మనుషుల ఆలోచన విధానంలో మార్పులు వచ్చాయి తప్ప కాలంలో ఎటువంటి మార్పు లేదు. ఈ విషయము నగ్న సత్యం. కానీ మనిషి జీవన విధానంలో ఏమైపోయిందంటే డబ్బు ప్రాముఖ్యత పెరిగిపోయింది, మనిషి ప్రాముఖ్యత రాను రాను తగ్గిపోతూ వస్తుంది. ఎందుకు? అందరిలో స్వార్థము అనే ఆ యొక్క బీజం అనేది పెరిగిపోయింది. ఎప్పుడైతే ఈ స్వార్థంతో మనిషి మనసు నిండుకొని ఉందో అప్పుడు ఈ సమాజంలో ఏమవుతుందంటే అందరూ ఎంతసేపు డబ్బు సంపాదించాలా, డబ్బు సంపాదించాలా అనే పరుగులు తీయడం తప్ప మనిషి ఏ స్థితిలో ఉన్నాడు, కుటుంబం ఏ స్థితిలో ఉంది, సమాజం ఏ స్థితిలో ఉంది, దాని ప్రభావం అందరి మీద ఏ విధంగా ఉందనేది ఎవరు పట్టించుకోవడం లే, అవసరం లే ఎవరికి. వాళ్ళకి కావాల్సిందల్లా ఏదో ఒక విధంగా మనం డబ్బు సంపాదించాలనే థీమ్లో వెళ్తున్నారు తప్ప ఎవ్వరు కూడా అన్నీ పట్టించుకునే పరిస్థితి లేదు, అన్నీ పట్టించుకునేంత టైము ఎవరికి లేదు. అయినా కూడా నేటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కొన్ని ఉంటాయి పట్టించుకోవాల్సినటువంటి విషయాలు. అదేంటంటే మనల్ని ఫస్ట్ మనం పట్టించుకోవాలి.
సెకండ్, మనల్ని నమ్ముకున్న వాళ్ళు, మనం బాధ్యతగా భావించిన వాళ్ళను, మనల్ని నమ్మిన వాళ్ళను మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. మూడు, మన వల్ల ఎంతో కొంత సమాజానికి మేలు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. నాలుగు, మన చుట్టూ ఉండే వాతావరణం కానీ సమాజాన్ని కానీ కలుషితం కాకుండా ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకునే బాధ్యత కూడా మనలో ఉంది. ఈ నాలుగు అటు మనల్ని, మన కుటుంబాల్ని, మన సమాజాన్ని ప్రేరేపిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వంతు బాధ్యత వాళ్ళు చేస్తే, పాయింట్ అర్థమవుతుంది కదా, వాళ్ళ వంతు బాధ్యత వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. అంటే లేజినెస్, సోమరితనం, మెయిన్ సోమరితనం అనేది పనికిరాదు మనిషికి. ఎప్పుడైతే సోమరితనం ఉంటుందో లేజినెస్ అనేది చాలా వరకు తీసుకెళ్తుంది మనిషిని. ఎప్పుడైతే మనిషి లేజీ సోమరితనంగా ఉంటాడో అప్పుడు వాడు కొలాప్స్, వాళ్ళ నమ్ముకున్న వాళ్ళు కొలాప్స్, సొసైటీకి ఏమి వాళ్ళ వల్ల ఒరిగింది ఏమి ఉండదు. కాబట్టి సోమరితనాన్ని ఎప్పుడైతే వదులుతారో అప్పుడే మనిషి మనుగడ అనేది వాడు జీవితానికి ఒక సార్థకత వస్తుంది. ఎప్పుడైతే లేజినెస్లో వదిలి యాక్టివ్గా చురుకుగా పాల్గొంటూ వస్తారో, ప్రతి మనిషి కూడా చురుకుగా పాల్గొనాల్సిన అవసరం ఉంది. నిన్ను చూసి నీ కుటుంబంలో నీ పిల్లలు, సమాజం నేర్చుకోవాలి. కొన్ని క్వాలిటీస్ మనల్ని చూసి నేర్చుకునే విధంగా మన జీవన విధానం ఉండాలి తప్ప ఎదుటి వాళ్ళను ఇది చేసే అంటే ఎదుటి వాళ్ళకు చెడ్డ చేసే విధంగా మనం ప్రవర్తిస్తే రిఫ్లెక్షన్ అది మళ్ళీ నేచర్ మీకు అదే ఇస్తుంది. కాబట్టి నిన్ను చూసి, నీ తల్లిదండ్రులను చూసి నువ్వు ఏ విధంగా పెరుగుతావో నిన్ను చూసి రేపొద్దున నీ పిల్లలు కూడా అదే విధంగా పెరుగుతారు. నీ వల్ల ఇటు కుటుంబానికి సమాజానికి రెండు నువ్వు వన్నె తెచ్చే విధంగా ఉండాలి కానీ మచ్చ తెచ్చే విధంగా నీ ప్రవర్తన ఉంటే, దయచేసి నేను చెప్తున్నాను ఈరోజు, ఈరోజు నుంచైనా మీ యొక్క ప్రవర్తనలో మీరు ఎవరినైనా కానీ, ముఖ్యంగా మిమ్మల్ని కన్న తల్లిదండ్రులను, ఈ సమాజంలో ఈ కాలంలో కన్న తల్లిదండ్రులే బరువుగా భావించే పరిస్థితి ఉంది. తల్లిదండ్రులు ముఖ్యంగా దేవుళ్ళతో సమానం, మనకు కనిపించే దేవుళ్ళు వాళ్ళు. కాబట్టి ముందు గురుతర బాధ్యతగా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. నెక్స్ట్, నిన్ను నమ్ముకొని వచ్చిన నీ భార్య, భార్యను కూడా బాగా చూసుకోవాలి. ఎందుకంటే నిన్ను నమ్ముకొని వస్తుంది కాబట్టి.
ఇప్పుడు ఉన్న సమాజంలో భార్య భర్తను అర్థం చేసుకోవాలా, భర్తను భార్య అర్థం చేసుకోవాలా. కుటుంబంలో ఎప్పుడైతే ఈ భార్యాభర్తల మధ్యలో మూడోవాడు అంటే అది ఎవరైనా కావచ్చు, ఎప్పుడైతే భార్యాభర్త మధ్యలో చప్పుడు మాటలు అనేటువంటివి వస్తాయో అప్పుడు ఆ బంధం ఎక్కువ రోజులు నిలబడదు. కాబట్టి మీరు స్వతహాగా ఆలోచించుకొని ఇతరుల మాటలు వినకుండా మీ యొక్క కుటుంబాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత భార్యాభర్తలకి ఇద్దరికీ ఉంది. అదొకటి. మూడు, మీరు కన్న పిల్లలు ఉంటారు. పిల్లలు పిల్లల బాధ్యతలో మీరు ఏ కష్టం చేసినా పిల్లల భవిష్యత్తు భావితరం అనేది బంగారు బాట వేసేటట్లుగా మీ యొక్క జీవన విధానం ఉండాలి. ఐదు రూపాయలే సంపాదిస్తారో పది రూపాయలే సంపాదిస్తారో that is వేరే విషయం. కానీ ఆ సంపాదించిన ఐదు కానీ పది కానీ పిల్లల బంగారు భవిష్యత్తుకు మీరు ఉపయోగించాలి. మీ పిల్లలే మీకు అసెట్స్ అన్నమాట. ఈ కాలంలో ఆస్తులు ఏమీ ఉండకపోయినా పిల్లలకి డిసిప్లైన్ అనేది ఒకటి నేర్పిస్తే చాలు. డిసిప్లైన్, వాళ్ళు ఏ విధంగా సమాజంలో పెరగాలనేటువంటి ధైర్య సాహసాలు వాళ్ళకి ఇవ్వాలి. చిన్నప్పటి నుంచి రోల్ మోడల్గా మనల్ని తీసుకుంటారు ఫస్ట్, అమ్మ నాన్నే ఇంట్లోనే రోల్ మోడల్ చూసుకుంటారు. కాబట్టే చెప్తున్నా, మీరు బాధ్యతగా ఉంటే మీ పిల్లలు కూడా బాధ్యతగా ఉంటారు. మీరు బాధ్యత రహితంగా ఉంటే మీ పిల్లలు కూడా బాధ్యత రహితంగానే అయిపోతారు. కాబట్టి మీ రిఫ్లెక్షన్ అనేది మీ పిల్లల మీదే పడుతుంది, సమాజం మీద నెక్స్ట్ ఫస్ట్ మీ కుటుంబంలోనే పడుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చేట్టుగా వాళ్ళని తీర్చిదిద్దే విధంగా మీరు ముందుకు తీసుకెళ్తే మీరు ఒక అసెట్స్ సంపాదించినంతగా వీళ్ళే ఒక అసెట్గా నిలబడతారు సమాజంలో. వాళ్ళు మంచి పేరు తెచ్చుకుని మంచి స్థాయికి వెళ్ళారనుకోండి, మీకే అది పెద్ద అసెట్. ఏదో అందరూ ఎందుకు భూములు కొంటేనో ఇంకోటి కొంటేనో ఇంకోటి కొంటేనే కోటీశ్వరుడు అంటారు. That is no. పిల్లలు ఎప్పుడైతే మన పేరు నిలబెట్టి సమాజంలో మనకంటూ ఒక స్థాయిని ఏర్పాటు చేసుకొని మన స్థాయిని పెంచుతారో అదే పెద్ద అసెట్. కాబట్టి పిల్లలను బాగా బాధ్యతగా పెంచండి, మీరు బాధ్యతగా ఉండండి, తల్లిదండ్రులను బాధ్యతగా చూసుకోండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని ఎప్పుడు కూడా నమ్మిన వాళ్ళకి నమ్మక ద్రోహం చేయొద్దండి. అది మళ్ళీ రిఫ్లెక్షన్ అయ్యి మీకే తగులుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మించి మోసం చేయొద్దండి, నమ్మక ద్రోహం అనేది పనికిరాదు. కాబట్టి ఆ బాధ్యతలన్నింటినీ ఈ బాధ్యతలన్నింటినీ ఎప్పుడైతే మీరు సక్రమంగా నెరవేర్చగలరో అప్పుడే ఒక మంచి కుటుంబం ఏర్పడుతుంది, మంచి సమాజం ఏర్పడుతుంది. తద్వారా మనం అనేది మన జీవితాన్ని సార్థకత చేసుకోవచ్చని నా అభిప్రాయం. ఏదో నాకు తెలిసిన విధంగా ఒక చిన్న మెసేజ్ సమాజానికి పాస్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నా అభిప్రాయాన్ని నేను చెప్తున్నాను.
దీంట్లో ఏదన్నా కానీ తప్పుగా మాట్లాడుంటే అన్యంగా భావించద్దండి, క్షమించండి. లేదు ఒక మంచి ఉందంటే దాన్ని తీసుకొని ముందుకెళ్ళండి. Okay, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్కు ధన్యవాదాలు. Okay, bye. మరి Vijay Vijay Krishna three nine zero three channel subscribe చేసుకోండి. కలికిరి కింగ్ విజయ్ రీల్స్ పేరుతో వస్తుంది మీ ముందుకు. మీరు నన్ను ఇదే విధంగా ఆదరిస్తూ ఉంటే నేను ప్రతిరోజు నా వంతు బాధ్యతగా నేను విషయ పరిజ్ఞానం పెంచుకొని మీ ముందుకు మంచి విషయాల్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you to all.